హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి ఆగస్టు, సెప్టెంబర్ నెలలో సాధారణం కంటే ఎక్కువ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు వాతావరణ సమాచారం ఏమిటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. గత అర్ధరాత్రి నిన్న కొన్ని చోట్ల అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈరోజు కూడా కొన్ని చోట్ల ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమలో కూడా అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఋతుపవనాలు బలంగా ఉండటంతో ఈరోజు కూడా కోస్తాంధ్రలో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు పశ్చిమ బెంగాల్ సమీపంలో ఏర్పడిన అల్పపీడనం అటు ఉత్తర దిశగా కదిలి వెళ్తున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావం ఈరోజు కూడా కొంతమేర తెలుగు రాష్ట్రాలపై తేలికగా ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అల్పపీడనానికి తోడు ఇటు ఋతుపవనాలు బలంగా మారటంతో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు ఈరోజు కూడా కోస్తాంధ్ర, తెలంగాణలో నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తా జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉత్తర కోస్తా విషయానికి వస్తే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళంలో జిల్లాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, మదనపల్లి, అనంతపురం జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తా విషయానికి వస్తే దక్షిణ కోస్తా జిల్లాలో కూడా ఈరోజు ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కొన్ని చోట్ల నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు ఈరోజు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఋతుపవనాల ప్రభావంతో జూను, జూలై నెలలో తక్కువ వర్షాలు నమోదైన ఋతుపవనాల రెండో సీజన్ అయిన ఆగస్టు, సెప్టెంబర్ నెలలో సాధారణం కన్నా ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు మరో 24 గంటల పాటు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడనం రేపటికి అటు ఉత్తర దిశగా వెళ్ళిపోయే అవకాశాలు కనబడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు కృష్ణా, గోదావరి నదిలో వరద ప్రవాహం స్థిరంగా కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నిన్న శ్రీశైలానికి 4 లక్షల క్యూసెక్ల పైగా వరద వచ్చేనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు నాగార్జున సాగర్ మరో 4-5 రోజుల్లో నిండిపోయే అవకాశాలు కనపడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు గోదావరి విషయానికి వస్తే గోదావరిలో కూడా వరద స్థిరంగా కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు భద్రాచలం దగ్గర మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మరో 2 రోజుల వరకు నదీ తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు కేరళ రాష్ట్రంలో వరదలకు 600 మంది కూలీలు మునిగిపోయినట్టు వాతావరణ శాఖ తెలిపింది. వారిలో 300 మంది పైగా చనిపోయినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ వరదల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో యావరేజ్గా 40 డిగ్రీల సెల్సియస్ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉత్తర తెలంగాణలో 36 నుంచి 38 డిగ్రీల సెల్సియస్ దాకా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు దక్షిణ తెలంగాణ విషయానికి వస్తే దక్షిణ తెలంగాణలో 43 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఏపీలో ఉత్తరాంధ్రలో మ్యాక్సిమం 38 నుండి 39 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాలో కూడా ఉష్ణోగ్రతలు పెరిగినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో తక్కువ వర్షాలు నమోదవుతుంటూ అక్కడ ఉష్ణోగ్రతలు 41 నుండి 43 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.